Welcome to ESV News.
మీరందరూ పార్టీలోకి చేరడం పేరు పేరున మీ అందరూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఇంతవరకు గతంలో కూడా మీడియాకు నేను చెప్పడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు చాలా మంది యువత పార్టీలో చేరుతున్నారు. యువతకు మెగా డిఎస్సి పేరు మీద మూడు నామాలు పెట్టిన ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇస్తుంటే నోటికాడ తీసేసినటువంటి ప్రభుత్వం ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ముద్దుల మీద ముద్దులు పెట్టి గుద్దుల మీద గుద్దులు అనేక వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీల మీద కూడా పిడిగుద్దులు కురిపించినటువంటి ప్రభుత్వం. విసిగి వేసారిపోయారు ప్రజలందరూ కూడా. రాష్ట్రంలో కానీ మా yemmiganur లో కానీ ఒకటే డిసైడ్ అయిపోయారు, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా పవన్ కళ్యాణ్ జనసేన పార్టీతో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని స్థాపించాలా. అదేవిధంగా yemmiganur లో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడించే విధంగా అందరం పోతాం. ఈ రాష్ట్రంలో మీరు చూస్తున్నారు, అన్ని వర్గాలను మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా 5 ఏళ్లు మన పీకలు నొక్కి రాబోయే రోజుల్లో నీ మీద విరక్తి కలిగి సైకిల్ కు ఎంత స్పీడ్గా నొక్కుతారంటే ప్రజలందరూ నొక్కడానికి డిసైడ్ అయిపోయినారు. ఆ సైకిల్ కి నొక్కే స్పీడ్కి నీ ఫ్యాన్ రెక్కలు విరిగిపోవడం ఖాయం. ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే కేశవరెడ్డి గారు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, అదే రకంగా ఏ ఆడకూతురు జగదీష్ గారు, అదే రకంగా గుంటుపల్లి స్వామి గారి ఆధ్వర్యంలో చేరినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదే రకంగా మా పార్టీలో కూడా ఏ వార్డులు కానీ ఏ గ్రామాల్లో ఉన్న నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళందరితో కూడా మనం సమన్వయం చేసుకుంటాం. చేసుకున్న తర్వాత అందరి లక్ష్యం ఒకటే, జగన్ని దించాలా, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ సంయుక్త ప్రభుత్వాన్ని గెలిపించాలనే ధ్యేయంగా మనందరం పోవాలా, సైకో పోవాలా, సైకిల్ రావాలా, సైకిల్ రావాలా అనే నినాదంతో హలో ఏపీ అంటే బాయ్ బాయ్ వైసీపీ, ఈ రెండు నినాదాలతోటి. ఎందుకంటే ఇక్కడ నాకు గమ్మత్తుగా రామ్ ఫ్యాన్స్ ఉన్నారు, నాగార్జున ఫ్యాన్స్ ఉన్నారు, తర్వాత బాలయ్య గారి ఫ్యాన్స్ ఉన్నారు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు, రకరకాల ఫ్యాన్స్ ఉన్నారు. కాబట్టి మనందరి ధ్యేయం ఒకటేగా ముందుకు పోవాలని ఆశిస్తూ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. మీరందరూ ఒకసారి కలిసి అందరం కలిసి ఒక ఫోటో తీసుకుందాం. ఇక్కడ దయచేసి నిలబడినా ఇవ్వండి.